It's not a game, it's a rage thing.
Hi friends, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈరోజు నేను మీకోసం పిల్లలకి ముద్దు ముద్దుగా కలెక్షన్స్ అండి, ఆడపిల్లలకి తెచ్చేసాను. పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. పార్టీ వేర్ కలెక్షన్స్ అంటే మార్కెట్లో kids కలెక్షన్స్లో చాలా డిమాండ్ అండ్ మార్జిన్ కానీ ఎక్కువ. సో రీటైలర్స్, మీరు kids కలెక్షన్స్ బిజినెస్ చేసే వాళ్ళు, ఆల్రెడీ చేస్తున్నారనే వాళ్ళకి పార్టీ వేర్ kids కలెక్షన్స్ కానీ పర్చేస్ చేసుకోవచ్చండి. సో kids కలెక్షన్స్ అంటే కేసరియాలో డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. వీడియో ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కొత్త కొత్త ముద్దు ముద్దుల కలెక్షన్స్ని kids కలెక్షన్స్లో మీరు యాడ్ చేసి ప్రాఫిట్ చూడొచ్చు. సో ఈరోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ పెద్దోళ్ళకి ఎలా వచ్చేసాయి యూనిక్ వెరైటీస్, అలా చిన్నపిల్లలు కానీ కలెక్షన్స్ వచ్చేసాయి. మీకు నేను స్పెసిఫిక్గా ప్రైస్ చెప్పట్లేదు. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ ఒక ఐదు వందల నుంచి పదిహేను వందల్లో ఉండే కలెక్షన్ చూపిస్తాను. కానీ మార్కెట్లో ఈ కలెక్షన్ చాలా రేట్ అండి. రేట్ చెప్పనండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ప్యాటర్న్ గర్ల్స్కి ఇలా మీకు జాకెట్ ప్యాటర్న్లో త్రీ పీస్ కాన్సెప్ట్ అండి. ఇది అవుటర్లో మీకు వచ్చేస్తుంది కోట్ ప్యాటర్న్, ఇది లోపల స్లీవ్స్ వచ్చేస్తుంది ఇలా. సో బ్యూటిఫుల్ అయిన ఇన్నర్ స్లీవ్స్ అన్నమాట. చూడండి, ఇలా ఫ్యాన్సీ వచ్చేస్తుంది. ఇది మీకు స్ట్రిప్స్లో వచ్చేసాయి. ఇలా మీకు డిజైనర్ స్ట్రెచబుల్ ఇచ్చేసారు. అండ్ దీంట్లో మీకు ప్యాంట్ గాని వచ్చేసిందండి. ఇలా ఫ్లోరల్లో డిజిటల్ ప్రింట్లో ఇలా క్యాషువల్ వెస్ట్రన్ లుక్ అన్నమాట. ఇవన్నీ పార్టీస్కి వచ్చే కలెక్షన్స్. పార్టీ వేర్లో ఇలా మీకు చిన్నపిల్లలకి ముద్దుగా జెరీ వర్క్, స్టోన్ వర్క్లో ఉండే కలెక్షన్స్ అండి. పెద్దోళ్ళకి మనం చూసుంటాము షరారా, చిన్నపిల్లలు కానీ షరారా అనేటప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని. సో షరారాలో మీరు చిన్నపిల్లలు కానీ పర్చేస్ చేసుకోవచ్చు. బ్లాక్లో మీకు జెరీ మ్యాట్ లుక్లో వచ్చేసింది, రామా గ్రీన్ కలర్, రాణి గ్రీన్ కలర్లో. అండ్ ఇలా మీకు దుపట్టా వచ్చేస్తుందండి. లేస్లో మీకు హైలైట్ చేసేసారు. సైజెస్ కానీ ఉన్నాయండి, పెద్ద పెద్ద సైజెస్ కానీ ఉన్నాయి. మీకు పట్టు లెహంగాస్ కావాలనే వాళ్ళకి పిల్లలకి చూడండి ఇలా క్రాప్ టాప్లో డిజైనర్లో పట్టు ప్యాటర్న్లో మీకు పట్టు బార్డర్తో ఇచ్చి జిప్ వచ్చేసి హుక్ గాని వచ్చేసింది. నెట్లో మీకు లేస్లో రాణి ఇది ఇలా మీకు ఇలా మీకు చున్నీ వచ్చేస్తుందండి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం పెద్ద సైజెస్ చూసిద్దాము. వచ్చేస్తుంది ఇలా మీకు can can గాని వచ్చేస్తుందండి. చూడండి, ఇది can can మీకు పెద్ద బార్డర్, పట్టు బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది సైడ్లో వచ్చేసింది. మీకు ఈ సైడ్లో బ్యూటిఫుల్గా జిప్ గాని ఇచ్చేసారు. జిప్ వచ్చేసి హుక్ గాని వచ్చేసింది. నెట్లో మీకు లేస్లో రాని ఇది ఇలా మీకు ఇలా మీకు చున్నీ వచ్చేస్తుందండి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం పెద్ద సైజెస్ చూ mini crop top lemon yellow కలర్లో మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ కావాలనే వాళ్ళకి కొంచెం పెద్ద పిల్లలకి పది సంవత్సరాలు అన్నీ నేను చూపించేవన్నీ పార్టీ వేర్ అండి. చూడండి నెట్లో వచ్చేస్తుంది. నెట్ బేస్లో మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళు సో బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో కానీ మీకు లైనింగ్ అని వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి ఇలా లైనింగ్ సాటిన్లో వచ్చేస్తుంది, నెట్లో వచ్చేస్తుంది. అండ్ మీకు క్యాన్ క్యాన్తో కానీ ఇలా బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో can can ఉంది. సో దీంట్లో మీకు నెట్ బేస్లో ఫినిషింగ్లో లేస్ ఇచ్చేసారు. సాటిన్లో మంచిగా లేస్ వచ్చేసి మీకు హైలైట్ చేసేసారు. సో ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట. ఇది one of the pattern. Dark bottle green అని చెప్పొచ్చు, మీకు బ్లాక్గా కనిపిస్తుంది. ఇలా ష్రగ్స్తో మీకు ఇప్పుడు చాలా ఫ్యాన్సీ అండి. పెద్ద పిల్లలు కానీ ఇలా ష్రగ్స్ టైప్లో మీకు వచ్చేస్తుంది. ఇది లోపల మీకు ఇలా జాకెట్లో వచ్చేస్తుంది. సో దీంట్లో కానీ మీకు పెప్లం అంటారనమాట. ఇది పెప్లం కలెక్షన్స్ అనమాట. ఇలా మీకు రింకిల్స్తో ఇలా వస్తుంది. సో ఫుల్ లెహంగా మీకు పెప్లం కలెక్షన్స్ త్రీ ఫోర్త్ లాగా వచ్చేస్తుంది. ఇది ఇది లోపల వచ్చేస్తుంది అనమాట. ఇట్లా దీనికి సిల్వర్ జరీ, సిల్వర్ జరీలో ఇలా మీకు హైలైట్ చేసిన దుపట్టా. చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసిద్దాం. చిన్న పిల్లలకి ముద్దు ముద్దులుగా చాలా బ్యూటిఫుల్ అయిన సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ కానీ కాలేదండి. ఇలాంటి పిల్లలకి మీరు వేసుకోవాలి అనే వాళ్ళకి చూడండి వన్ ఇయర్ అని చెప్పొచ్చు, కానీ చాలా చిన్న సైజ్లో మీకు ఇలా క్రాప్ టాప్లో మీకు వచ్చేస్తుందండి. ఇది ఒక డిజైనర్ థ్రెడ్ వర్క్లో మీకు హ్యాండ్ వర్క్ చేసేసారు. ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. హాఫ్ వైట్లో కానీ ఒక ప్యాటర్న్ చూపిస్తాను నేను మీకు. కొంచెం పెద్దోళ్ళకి మీకు ఇలా వచ్చేస్తుంది చూడండి. ప్లెయిన్లో హాఫ్ వైట్లో ఇది వచ్చేసి మీకు ప్యాంట్లో వర్క్ చేసేసారు బ్యూటిఫుల్గా. సాటిన్లో మీకు హైలైట్ చేసిన ఇది. ఇది వచ్చేసి మీకు ఫుల్ స్లీవ్స్లో కోట్, ఓపెన్ కోట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు త్రీ పీస్ అన్నమాట. దీంట్లో మీకు త్రీ పీస్లో ఇది లోపల ఇన్నర్ లేయర్లో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మీకు ప్యాంట్. సో ఇలా మీకు బెల్ బాటమ్ ప్యాటర్న్లో సాటిన్లో లేస్ ఇచ్చేసారు. అండ్ పెద్ద క్రాప్ టాప్స్ సెటిల్ అయిన కలర్. మీకు స్లీవ్స్ కావాలనే వాళ్ళు స్లీవ్స్ కానీ అటాచ్ చేసుకోవచ్చు. ఫుల్ ఎంబ్రాయిడింగ్ హ్యాండ్ వర్క్లో చమ్కీ వర్క్ చేసేసారు. చూడండి ఎంత బ్యూటిఫుల్ సెటిల్ అయిన కలర్. వీనెక్లో హుక్స్ కానీ ఇచ్చేసారు మీకు. అండ్ ఇది వచ్చేసి మీకు చూడండి లెహంగా చూడండి, ఫ్యాన్సీ టసల్స్ వచ్చేసింది. లేయర్స్ వచ్చేసాయి మీకు, ఫుల్ లేయర్స్ అనమాట. త్రీ లేయర్స్ వచ్చేసింది, విత్ can can వచ్చేస్తుంది మీకు. సో ఇవన్నీ సీక్వెన్స్ వర్క్లో మీకు కలర్ సెటిల్ కలర్లోనే సీక్వెన్స్ వర్క్ చేసేసారు. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్లో దుపట్టా. సో ఇవన్నీ నేను చూపించిన కలెక్షన్స్ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ప్రైస్ చెప్పట్లేదండి. ప్రైస్ తెలుసుకోవాలంటే వెంటనే స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడండి. తెలుగు ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, మీరు విజిట్ చేయండి. విజిట్ పర్చేస్ చేస్తే మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతాయి. వన్ స్టాప్లో మీకు ఒకే చోట్ల మీకు అన్ని వెరైటీస్ పెద్దోళ్ళ నుంచి పిల్లల వరకు దొరికిపోతాయి. రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా. మీరు బొట్టీకైనా షోరూమ్ పెట్టుకోవాలి అనే వాళ్ళు, పిల్లలకి మాత్రం నేను బిజినెస్ చేస్తున్నాను, స్టార్టప్ చేయాలనే వాళ్ళకి రెండు వేల రూపాయల్లో మీకు బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడండి. వీడియో కాలింగ్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు. Cash on delivery pan India ఉంది. అవుట్ ఆఫ్ India లో నుంచి కానీ ఉన్నారంటే మీరు ఇటువంటి ఒక క్లాతింగ్ స్టోర్ పెట్టుకోవడానికి కాంటాక్ట్ అయిపోండి అంటాను. అడ్వాన్స్ బుకింగ్ పేమెంట్స్ కానీ చేసుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. Website page, social media pages follow చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ పేజెస్ కానీ ఫాలో చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని కీప్ సపోర్టింగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।